హాయ్ అండి. నేను టూ డేస్ బ్యాక్ బొటిక్ని పరిచయం చేయించాను కదా! అయితే చాలామంది నాకు పర్సనల్‌గా కామెంట్ చేశారండి. అక్క మీరు చెప్పారు కాబట్టి పక్కనే ఉండి అర్థమైంది. కానీ నార్మల్‌గా మే వేరే వీడియోస్ చూశాను కానీ అవి ఏం అర్థం కాలేదు సరిగ్గా. మీరు పక్క నుండి అన్నీ అడిగినందుకు మాకు బాగా అర్థమైంది. కానీ ప్రతిసారి మీరు ఉండలేరు కదా! సో దీనికోసం ఏమైనా సొల్యూషన్ చెప్పండి అని అడిగారండి. యాక్చువల్‌గా వాళ్ళ బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ అబ్జర్వ్ చేసి నేను ఒక్క బ్లౌజ్ కటింగ్లోనే చాలా అంటే చాలా టిప్స్ అనేవి తెలుసుకున్నాను. సో మీతో షేర్ చేస్తాను. మీకు యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక పేపర్ మీద నోట్ చేసి పెట్టుకోండి. ప్రతిసారి నేను వెళ్ళలేను కదండి, అయినా వెళ్ళడం కూడా అంత మంచిది కాదు. ఏదైనా ఒక మంచి పని చేసామంటే మనకి మంచి జరగకపోయినా పర్లేదు కానీ లాస్ మాత్రం జరగకూడదు. ఆ రోజు నేను ఒక త్రీ అవర్స్ అయితే వేస్ట్ అయిపోయిందండి. త్రీ అవర్స్ మీకోసం. అది నేను యాక్చువల్గా టెన్ మంత్స్ నుంచి వాళ్ళు నాకు పరిచయం కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. నాకెందుకో మీకు అలాంటి వీడియోస్ చూస్తే ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతారు కదా అనిపించింది. కానీ మీరు ఆ వీడియోస్ చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, ఖచ్చితంగా నా స్టైల్లో చెప్తాను. ఇప్పుడు వాళ్ళు ఎలాగ కట్ చేశారో నేను మీకు చెప్తాను. ఆ తర్వాత నా స్టైల్లో ఎలా కట్ చేయొచ్చో చెప్తాను. ప్రిన్సెస్ కట్ అయితే నా స్టైల్లో కట్ చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. అసలు మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎలా కట్ చేశారో చెప్తాను. సో ఎల్ స్కేల్ తీసుకోండి, ఖచ్చితంగా ఎల్ స్కేల్ ఉండాలి. మన వైపు ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకో స్కేల్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? వాళ్ళ మెజర్మెంట్సే నేను నోట్ చేసి పెట్టుకున్నాను. వాళ్ళ బ్లౌజ్ అయితే ఏదైతే కట్ చేశారో అదే మెజర్మెంట్స్ తోటి వాళ్ళు ఎలా ఎలా మార్కింగ్ వేశారో నా స్టైల్లో చెప్తాను. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హైట్ పెంచమంటే ఖచ్చితంగా మీరు ఇంకొక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే పెంచాలి. ఎంత హైట్ పెంచమంటే అంత. బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, అదేవిధంగా బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్. ఓకేనా? నార్మల్ డీప్ అనమాట. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఖర్చుల కోసం అంటే ఉక్సుపట్టి ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులు వదిలేసుకుని పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను అనమాట. అంటే కింద ఖర్చులు వదిలేసి పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైన తీసుకున్నాను. షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా, సేమ్ కొలతలండి, ఏం కొలతలు మార్చలేదు. వాళ్ళ కొలతలు నోట్ చేసుకుని నా స్టైల్ అది వాళ్ళు ఏం చెప్పారో నేను చెప్తాను, ఆ తర్వాత నా స్టైల్ చెప్తాను. షోల్డర్ దగ్గర ఎంతైతే మీరు ఖర్చు పెట్టుకుంటారో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో వీళ్ళది వచ్చేసి థర్టీ త్రీ సైజ్ అండి. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపు. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ సైజు వాళ్ళకి బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి princess cut, normal deep neck ఉన్న వాళ్ళకి థర్టీ త్రీ సైజు వాళ్ళకి, మళ్ళీ చెప్తున్నాను, thirty three size back boat neck, front వచ్చేసి నార్మల్ డీప్ ఉన్న వాళ్ళకి, ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఉన్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు. వీళ్ళు ఒకటే బండ గుర్తులు గుర్తుపెట్టుకుంటారంటండి. బాడీ మెజర్మెంట్ తీసేసుకుని ఇలా బండ గుర్తులతో కట్ చేస్తారు. ఏ బొట్టికైనా అంతేనండి, మనలాగా చేయరనమాట. చెస్ట్ వచ్చేసి ఎనిమిది పావు అండి, ముప్పై మూడు కదా, ఎనిమిది పావు. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు ఈ సైజు వాళ్ళకి. ఓకేనా? వాళ్ళు ఫుల్ షోల్డర్ ఎంత ఉన్నా పర్లేదు, ఫ్రంట్ డీప్ నెక్ కదా, అంటే ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ కాబట్టి మీరు ఫుల్ షోల్డర్ ఆరు ఇంచుల కింద తీసుకోవాలి. ఓకే, నడుము లూజ్ ఇరవై ఏడు, నాలుగో భాగం వచ్చేసి మనకి ఎంత వస్తుందంటే ఆరు ముప్పావు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఏడు ముప్పావు.
ఏడు ముప్పాకు అయితే ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. వాళ్ళు డాట్స్ వేయరంట, చెప్పారు కదా, మీరు కూడా చూసారు కదా, డాట్స్ అయితే వేయరంట. కానీ మనం నేనైతే డాట్స్ వేస్తాను. ఫుల్ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, మనం నెక్ దగ్గర నుంచి కాకుండా షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఎందుకంటే చిన్న సైజ్ షోల్డర్ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. పాతకు మూడు ఇంచులు అయితే చిన్న సైజ్ షోల్డర్ అయితే తీసుకున్నాను. ఇది బ్యాక్ బోట్ నెక్ కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేయాలండి, ఇలాగా. ఓకేనా? ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుకి. పైన నెక్ క్రాస్గా మార్కింగ్ వేసాం కదా షోల్డర్ వైపు, అక్కడి నుంచి చంక డౌన్ ఆరున్నర ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు వీళ్ళకి. ఓకేనా? ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా షేప్ తిప్పేసేయండి. బోట్ నెక్ బ్లౌజ్లకి అంతే తీసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఓకేనా? ఏడున్నర ఆర్మ్ లూజ్ అండి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, పాతక్కువ మూడు ఇంచులు అనేది అంటే రెండు మీద ఏడు గీతలు అనేది చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి, చంక డౌన్ ఆరున్నర ఆరున్నర ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు ఏడున్నర అనేది మ్యాచ్ అయిపోయింది, ఖచ్చితంగా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు మ్యాచ్ అయింది. వీళ్ళు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులండి. అంటే వాళ్ళ డీప్ ఎంత ఉందో అంత పెట్టేసి దాంట్లోనే బోట్ నెక్ పెట్టాలన్నమాట. నాకు నెక్ వచ్చేసి దగ్గర దగ్గర మూడు మీద రెండు గీతలు అలా వచ్చిందండి. సో ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలాగ నెక్ అనేది రౌండ్ తీసుకుంటాం, అంటే డీప్ నెక్ అనేది. ఇది డీప్ నెక్ కాదు కదా, వెనకాల బోటు కాబట్టి బోటు కోసం ఈ సైజు వాళ్ళకి ముప్పై మూడు సైజు వాళ్ళకి పాతొక మూడు ఇంచులు అయితే తీసుకున్నారు. పాతొక మూడు ఇంచులు తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలాగా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి వెనకాల పెట్టుకుంటానికి థ్రెడ్స్ పెట్టుకుంటానికైనా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని టెంపుల్ షేప్ అయితే దీంట్లోనే ఇచ్చేసేయాలి. ఇలాగా ఇలా టెంపుల్ షేప్ ఇచ్చేసారనుకోండి, ఏ నెక్ అయినా పర్లేదు, ఏ నెక్ అయినా ఇదే మెథడు. నెక్ డీపు ముందు చెక్ చేసుకుని అప్పుడు మీరు పాతొక మూడు ఇంచులు అనేది నెక్ బోట్ నెక్ ఇచ్చేసుకుని అప్పుడు మనకి టెంపుల్ అనేది చేసుకోవాలన్నమాట. టెంపుల్ మార్కింగ్ ఏదో ఒకటి మార్కింగ్ అనేది చేసుకోవాలి. అర్థమైంది కదా? మళ్ళీ చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు పా ఏడున్నర వచ్చింది. అర్థమైంది కదండి? నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు. మొత్తానికి ఇలాగా మార్కింగ్ అయితే వేశారు. నేనైతే థర్టీ త్రీ కూడా నా సైజేనండి, కానీ ఆర్మ్ లూజ్ మాత్రం నాకు పదమూడు ఇంచులండి. కాబట్టి నాకు చంక డౌన్ ఆరు పావు అయితే సరిపోతుందేమో చూస్తాను. నా బ్లౌజ్ కట్ చేసి వేసుకుని చూపిస్తాను మీకు స్టిచ్ చేసిన తర్వాత. సో బ్యాక్ పార్ట్ చూసారు కదండి, వెనకాల మనకి వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి normal deep, back open, front వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. అది బొట్టిక్ లెవెల్ ఎలా కట్ చేస్తారో మీకు అయితే చూపించాను. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకున్నారు. వాళ్ళ షోల్డర్ ఎంత ఉన్నా పర్లేదు, ఈ సైజు వాళ్ళకి ఇంత తీసుకోవాలన్నమాట. ముప్పై మూడు సైజు వస్తే ఇంత తీసుకోవాలి. ఇంకా వాళ్ళు వీడియోస్ పెట్టమని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. చక్కగా మీరు కూడా నేర్చుకోండి. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి. అందుకనే నాకు టైం అంత వేస్ట్ అయిపోయినా కూడా మీకోసం అయితే వన్ స్టెప్ ముందుకు వేశాను. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఎలాగుంది అలాగే మొత్తం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సో నేను మళ్ళీ మార్కింగ్ వేయటం ఎందుకని చెప్పేసి దీన్నే రఫ్ చేసేస్తున్నాను అనమాట. ప్రిన్సెస్ కట్ కుట్ స్టిచ్చింగ్ చేసిన కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. వాళ్ళు కూడా తీసుకున్నారు కానీ వీడియోలో చెప్పలేదు. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి, లేదంటే చెస్ట్ పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలాగ మార్కింగ్ వేసారో చెప్తాను, ఆ తర్వాత నా స్టైల్ చెప్తాను. మీకు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మన స్టైల్ ఎలా ఉంటుందో తెలుసు కదా ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు సైజు వాళ్ళకి తొమ్మిదిన్నర ఇంచులు అయితే తీసుకోవాలంట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకోవాలంట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, మళ్ళీ చెప్తున్నాను, షోల్డర్ దగ్గర నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి చూశాను, అర్థమైంది. ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు సైజు వాళ్ళకంట పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని తొమ్మిదిన్నరకి మన వైపు నుంచి చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు అంటండి, మూడున్నర ఇంచులు ఓకేనా మన వైపు నుంచి. తర్వాత కింద వచ్చేసి మూడు ఇంచులు అంట, కింద వచ్చేసి మూడు ఇంచులు. ఉక్సు పట్టి కాజాపట్టి ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేస్తున్నాను అనమాట ఓకేనా. ఇక్కడ డాట్ వస్తుందంట ఈ దీనికి తిన్నగా, అవును డాట్ వస్తుందండి, డాట్ వస్తుంది. తర్వాత డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఇంచులు తీసుకున్నారండి. అంటే చెస్ట్ సైజు మేబీ వాళ్ళకి ఎక్కువ ఉన్నట్టుంది. Cross cutting straight cutting different ఉంటుందండి, కొంచెం లూజే పెట్టుకోవాలి, లేదంటే పట్టేస్తుంది. రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్న తర్వాత ఇక్కడ మూడున్నర కింద మూడు ఇంచులు. చెస్ట్ డౌన్ మార్కింగ్ కూడా వేసుకోవాలండి. డౌన్ మార్కింగ్ అంటే ఏంటంటే చెస్ట్ ఎండ్ అయిపోయే ప్లేస్ ఉంటుంది కదా కింద, చెస్ట్ కింద అనమాట. అయితే నేను ఒక చిన్న టిప్ చెప్తాను, రెండున్నర ఇంచులు అయితే సరిపోతుందండి. చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు అయితే అది మీకు తెలిసిపోతుంది. వాళ్ళు నాకు చెప్పలేదు ఎంత అనేది. మనం బాడీ మీద వెళ్ళి చెస్ట్ కింద పార్ట్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా ఇలాగ రెండున్నరకి వేసుకుని ఇలాగ చక్కగా ఇలా టెంపుల్ షేప్ వచ్చింది చూసారు కదా, అలా వస్తుంది అనమాట ఒక టెంపుల్ షేప్లో. సో ఇది అనేది ఫైనల్ కాదు, కటింగ్ చేసేటప్పుడు ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. సో ఇదొక ఎడిషనల్ టాస్క్. ఆ టాస్క్లు ఏమి లేకుండా ఉండటానికి నా స్టైల్లో చెప్తాను ఓకేనా. ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వేసుకున్న వేసుకుంటే అయిపోయినట్టు కాదండి, మళ్ళీ మనం ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోవాలి ఓకేనా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు నార్మల్ డీప్ అనమాట. ఇది ఆరు ఆరున్నర అవన్నీ నార్మల్ డీప్ నెక్లు, అందుకనే ఫుల్ షోల్డర్ అనేది ఆరు ఇంచులు తీసుకున్నారు. అర్థమైంది కదా. వాళ్ళైతే ఇలా కట్ చేశారండి. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంగో ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని కటింగ్ చేశారు అవతల వైపుకి పెట్టుకుని, అంటే కుట్టిన తర్వాత ఇవతల వైపుకి వస్తుంది. అలా అని చెప్పేసి ఇటువైపు కూడా అవతల వైపు పెట్టుకుని కట్ చేయకూడదు, మళ్ళీ కుట్టేటప్పుడు అవతల వైపుకి వెళ్ళిపోతుంది బాగా, అప్పుడు బాగా గ్యాప్ వస్తుంది అనమాట. ఇక్కడ చాలా అబ్జర్వ్ చేయాలి. ఇది మాస్టర్స్ కటింగ్ అనమాట. ఇదంతా లేకుండా నేను చాలా సింపుల్గా చెప్తాను చూడండి నా స్టైల్లో. ఇలా లోపల నుంచి కట్ చేసుకోవాలన్నమాట.
లోపల నుంచి కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత మన మార్కింగ్ దగ్గరికి వెళ్తుంది అనమాట. సో ఇదంతా కూడా కన్ఫ్యూజన్గా ఉంది కదా మీకు ఖచ్చితంగా. అందుకనే చాలామంది నాకు కామెంట్ చేశారు, చాలా కన్ఫ్యూజన్గా ఉంది అక్కడ, నా మాకు కొత్త వాళ్ళైతే అసలు అర్థం కాదక్క, మీరు చాలా సింపుల్గా క్లోజ్ చేస్తారు, అది కూడా మీరు అక్కడ ఉన్నందుకు మేబీ అర్థమైందేమో మాకు అని చాలామంది కామెంట్ చేశారు. సో అందుకనే మీకోసం స్పెషల్గా ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి. సో ఇది వచ్చేసి థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ సైజు వరకు. సో నేను ఇప్పుడు ఎలాగా మార్కింగ్ వేస్తాను చూడండి. ఇప్పుడు వీళ్ళ మార్కింగ్ చూసారు కదా, కటింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని కటింగ్ చేశారు. వీళ్ళకి దగ్గర దగ్గర one and half metre lining అయితే పట్టిందండి. వన్ అండ్ హాఫ్ మీటర్ మన ఇంటి దగ్గర అయితే అస్సలు ఇవ్వరండి, వన్ మీటర్ కూడా ఇవ్వరు తెలుసా. థర్టీ త్రీ సైజుకి నాకెందుకు వన్ మీటర్ ఎందుకు, నేను అంతలా ఉన్నానా, ఎనభైయే కా సరిపోతుంది కదా అంటారు, ప్రిన్సెస్ కట్ అయినా సరే. సో అందుకు నా స్టైల్లో చెప్తాను. సో ఇప్పుడు నేను వచ్చేసి ఎలాగా మార్కింగ్ వేస్తాను చెప్తాను. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి, ఓకేనా, నా స్టైల్ అండి, పది ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చులతో కలిపి చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది. మినిమం రెండు పావు తీసుకోవాలి, రెండు పావు, రెండు రెండు కన్నా ఎక్కువే తీసుకోవాలి, రెండు పావు. చెస్ట్ పాయింట్ చెప్పాను కదా, పైన చెస్ట్ పాయింట్ నుంచి కిందకి రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా షేప్ అనేది నిలబడుతుంది అనమాట. ఇంకో ఇలా ఇలా వస్తుంది. నేను అందుకని ఈ రెండున్నర ఇంచులు అవి ఏం చెప్పకుండా డైరెక్ట్గా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోమని చెప్తాను. సో చెస్ట్ పాయింట్ నుంచి రెండు ఎవరికైనా రెండున్నర ఇంచులు ఒక్కొక్క మార్కింగ్ వేసుకుంటే మీకు స్ట్రేట్గా లైన్ వస్తుంది. అర్థమైంది కదండి. థర్టీ త్రీ నుంచి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు సైజు వాళ్ళకి షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి పది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత అక్కడి నుంచి మూడున్నర మన వైపు నుంచి మార్కింగ్ వేసుకుని కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలన్నమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చిన్న సైజ్ అయితే రెండు పావు, పెద్ద సైజ్ అయితే రెండున్నర, అంతకంటే పెద్ద సైజ్ అయితే రెండు ముప్పావు, మూడు అలా వెళ్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.